Om Namo Venkatesaya. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో అక్టోబర్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఇంకా అక్టోబర్ నెల దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఇదే చివరి అవకాశం అండి. దీనికి సంబంధించి అలాగే పది రోజుల పాటు అన్ని ప్రివిలేజ్డ్ దర్శనాలను టిటిడి వారు రద్దు చేయడం జరిగింది. అండ్ అలాగే Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్డి టోకెన్స్ ను కూడా సెప్టెంబర్ నెలలో ఒక తేదీలో పూర్తిగా రద్దు చేస్తున్నారండి. వాటికి సంబంధించి ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అక్టోబర్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ టిటిడి లోకల్ temples అంటే Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో అక్టోబర్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ అనగా ఈ రోజు ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. టిటిడి లోకల్ temples అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్ తిరుచానూరు, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఇలా ఈ టిటిడి లోకల్ temples లో సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, మేల్చాటు వస్త్రం, అభిషేకం, సహస్రనామార్చన, వేదాశిరచనం, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఇలాంటి ఆర్జిత సేవల్ని అక్టోబర్ నెలకి సంబంధించి ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, ఇంకా టీటీ దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏ టిటిడి లోకల్ టెంపుల్ అయితే ఆర్జిత సేవని బుక్ చేసుకుంటారో ఆ టికెట్ ద్వారా కేవలం ఆ లోకల్ టెంపుల్లో ఆ సేవలో పాల్గొని అక్కడ మాత్రమే మీకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. అంతేకాని ఈ లోకల్ టెంపుల్ సేవా టికెట్ ద్వారా Tirumala లో స్వామివారి దర్శనం కల్పించరండి. దీన్ని గమనించుకొని టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే నెక్స్ట్ అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ అనగా ఈ రోజు ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం ఒక్క హోమం టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోగలం. ఒక హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం Tirumala కి చేరుకొని three hundred rupees queue line లో వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ హోమం టికెట్స్ అనేవి ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఆఫ్లైన్ లో క్యాన్సిల్ చేసి ఆఫ్లైన్ టికెట్స్ ను కూడా ఆన్లైన్ లో టికెట్స్ తో పాటుగా రిలీజ్ చేస్తున్నారండి. అంటే రోజుకు రెండు వందల టికెట్స్ చొప్పున ఈ హోమం టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. మీరు ఏ తేదీకైతే ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీలో ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేశారు అంటే ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు హోమం అనేది జరుగుతుంది. ఆ హోమం అయిపోయిన అనంతరం అక్కడున్న టీటీడీ స్టాఫ్ దగ్గర మీరు ఆ హోమంలో పాల్గొన్నట్టు మీ టికెట్ పైన స్టాంప్ వేయించుకొని సిగ్నేచర్ చేయించుకున్న తర్వాత అక్కడి నుంచి Tirumala కి చేరుకొని, అంటే నడక మార్గంలో నడిచి కావచ్చు లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్లో కావచ్చు, మీరు Tirumala కి చేరుకొని మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేశారు అంటే మిమ్మల్ని three hundred rupees queue line లో స్వామివారి దర్శనం అనుమతిస్తారు. అక్టోబర్ నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకి ఈ హోమం టికెట్సే చివరి అవకాశం అండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని అక్టోబర్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ టీటీడీ వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే, అంటే ఈ రోజు ఉదయం పది గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా మీ సిస్టంలో కావచ్చు, మొబైల్లో కావచ్చు, మీరు ఎవరికైతే టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ ని, అంటే వాళ్ళ name, age, I D proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, గోత్రం, mobile number, mail I D, state, city, pin code, ఇలా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టుగా సిస్టంలో బుక్ చేసుకునేవారు కనైతే నోట్ ప్యాడ్లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు, ఒకవేళ మొబైల్లో బుక్ చేసుకునేవారైతే మీ మొబైల్లో జీబోర్డ్ అనే కీబోర్డ్లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకున్న తర్వాత ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా, అంటే పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, మొబైల్ యాప్లో కావచ్చు, మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు Tirumala శ్రీవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారండి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ అనగా నిన్న సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఆరు గంటల పదహైదు నిమిషాల మధ్య మీన లగ్నంలో ధ్వజారోహణ ఘట్టంతో ఈ బ్రహ్మోత్సవాలు అనేవి ప్రారంభించడం జరిగింది. అలాగే నిన్న రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పెదశేష వాహనంపై శ్రీవారు Tirumala మాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు అయిన ఈ రోజు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చినశేష వాహన సేవను నిర్వహిస్తున్నారు. అలాగే ఈ రోజు రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు హంస వాహన సేవను నిర్వహిస్తున్నారండి. సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు Tirumala శ్రీవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు కాబట్టి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రివిలైజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. అంటే senior citizens and physically challenged దర్శనాలు కావచ్చు, ఇంకా బిలో వన్ ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, అలాగే అంగప్రదక్షిణం సేవా దర్శనాలు కావచ్చు, ఇంకా ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఆఫ్లైన్ లో ఇచ్చే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు కావచ్చు, అలాగే విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కావచ్చు. ఇలా ఈ ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా ఈ బ్రహ్మోత్సవ తేదీలలో టిటిడి వారు రద్దు చేయడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవ తేదీలలో స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకి మాత్రమే విఐపి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. అంతేకాని వారి రికమెండేషన్ లెటర్స్ ద్వారా భక్తులకి బ్రేక్ దర్శనాలు అనేవి కల్పించరు. కాకపోతే గరుడ సేవ రోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన అధిక సంఖ్యలో భక్తులు Tirumala కి వస్తారు కాబట్టి ఏ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం గరుడ సేవ రోజున స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు కూడా విఐపి బ్రేక్ దర్శనాలను టిటిడి వారు రద్దు చేయడం జరిగింది. అండ్ అలాగే Tirupatiలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ ను కూడా బ్రహ్మోత్సవ తేదీలకు ప్రతిరోజు ఇరవై ఐదు వేల ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం జరుగుతుందని టిటిడి ఈఓ శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారు తెలియజేయడం జరిగింది. అయితే గరుడ సేవ రోజు అధిక సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి గరుడ సేవ రోజుకు మాత్రం Tirupatiలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ రెండూ కూడా గరుడ సేవ రోజు రద్దు చేస్తున్నాం. అంటే ఆఫ్లైన్ లో ఇవ్వకుండా రద్దు చేస్తున్నాం. ఆ రోజు అంటే గరుడ సేవ రోజు ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు Tirupatiలో ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వరు కాబట్టి డైరెక్ట్ గా మీరు Tirumala కి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామివారిని ధర్మ దర్శనం మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే బ్రహ్మోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ అనగా గరుడ సేవ రోజున Tirupatiలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ రెండు కూడా ఇవ్వరు. అండ్ స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు కూడా గరుడ సేవ రోజున విఐపి బ్రేక్ దర్శనం అనేది ఉండదు. దీన్ని భక్తులు గమనించుకోగలరు. అంటే బ్రహ్మోత్సవ తేదీలలో ఎవరైతే Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు అందరూ కూడా దీన్ని గమనించుకొని దీనికి తగ్గట్టుగా మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, mobiles, computers, jewellery, dresses, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకి అంటే ఆఫర్స్లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. అలా కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. కాకపోతే ఆ లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటల్ మన ఛానల్ గ్రోత్కి మీరు చేసే హెల్ప్ మాత్రమేనండి. అందుకే విషయం చెప్తున్నాను. సో నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వనటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారం రోజున యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఒక్క వేల ఐదు వందల యాభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఏడు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.